ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. చతుర్బాహు సమన్విత. ఇది Lalitha sahasranamamలోని 7వ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు చతుర్బాహు సమన్వితాయై నమః అని చెప్పాలి. ఓం చతుర్బాహు సమన్వితాయై నమః. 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 చతుహు అంటే 4, బాహు అంటే చేతులతో, సమన్విత అంటే కూడినది అని అర్థం. అమ్మవారి ఆవిర్భావానికి ముందుగా దర్శనమిచ్చే అమ్మవారి తేజస్సు ఎలా ఉంటుందో క్రిందటి 6వ నామంలో చెప్పబడింది. ఈ నామంలో అమ్మవారి స్థూల రూపానికి చెందిన చేతులు గురించి చెప్పబడుతుంది. అమ్మవారికి 4 చేతులు ఉంటాయి. కుడివైపున 2 చేతులు, ఎడం వైపున 2 చేతులు ఉంటాయి. రెండు వైపులా ఒక చెయ్యి పైకి, రెండవ చెయ్యి క్రిందకు ఉంటుంది. అమ్మవారు సృష్టికారిణి కాబట్టి సృష్టి క్రమపరంగా ఈ 4 బాహువులు ఏమేమి తెలియజేస్తాయో విపులంగా తెలుసుకోవడం అవసరం. రక్షణకే కాకుండా పరాక్రమానికి, సామర్థ్యానికి కూడా బాహువులు సంకేతాలు. చోటులో పరాదేవి యొక్క పరాక్రమం ఎన్ని విధాలుగా ఉంటుందో దానిని బట్టి సృష్టి వ్యూహానికి నమూనా ఎలా ఏర్పడుతుందో చూద్దాం. ఆవిర్భవించబోయే అమ్మవారు చోటుగోళానికి అంటే space, a sort of which the space which is in a form of a globe అన్నట్టుగా కేంద్రమైతే ఆ కేంద్రం నుండి పైకి అంటే ఊర్ధ్వముఖంగా, క్రిందకి అంటే అధస్సుకి, కుడి ఎడమలకు, ఇరు పార్శ్వములు ఇలా 4 దిశలుగా వ్యాపించిన సరళ రేఖలుగా అమ్మవారి బాహువులను ఊహించుకోవాలి. జామెట్రీలో సైట్స్ అనే పదానికి సంస్కృతంలో బాహువులు అని కూడా అంటుంటాం. అందుకోసంగా ఇప్పుడు ఈ గోళం ఏదైతే ఉందో స్పేస్ అనేటువంటి ఒక గ్లోబ్కి 4 దిశలుగా వ్యాపించినటువంటి ఈ సైడ్స్ సరళ రేఖలని మనం అమ్మవారికి చతుర్బాహువులు అన్నట్లుగా ఊహించుకుంటూ ఉన్నాం. బాహువులు అంటే జామెట్రీలో సైడ్స్ అనే పదానికి బాహువులు అని కూడా అంటున్నాం. ఈ 4 బాహువులను చోటుగోళంలో ఉండే ఒక పెద్ద ప్లస్ గుర్తుగా ఊహించుకోవచ్చు. చోటులో కేంద్రంలాగా ఉన్న వామనుడు చతుర్బాహుడైన విష్ణుమూర్తిగా నలుదిశలా మేరకు విస్తరిల్లడానికి కూడా ఇలాగే సమన్వయపరుస్తూ చెప్పుకోవాలి. ఇప్పుడు గోళాకారం అంటే ఈ గ్లోబ్ లాగా ఉండేటువంటి ఒక స్పేస్ ఏదైతే ఉందో ఆ ఉండే చోటు, ఆ చోటులో ఈ నాలుగు బాహువులతో నాలుగు భాగాలవుతుంది. అది ప్లస్ అనే సింబల్ లాగా ఊహించుకోవాలి. ఇప్పుడు దాంట్లో నాలుగు భాగాలు, నాలుగు క్వాడ్రంట్స్గా ఉంటాయి. దానిలో మొదటిది ఖనిజ సంపద అంటే మినరల్ కింగ్డమ్ గాను, రెండవ క్వాడ్రంట్ అంటే రెండవ భాగం వృక్ష సంపదగాను ప్లాంట్ కింగ్డమ్గా, మూడవ భాగం మూడవ క్వాడ్రంట్ జంతు సంతతికి సంబంధించింది అంటే ఎనిమల్ కింగ్డమ్ గాను, నాలుగవ భాగం లేదా నాలుగవ ఫోర్త్ క్వాడ్రంట్ దీన్ని మనుష్య సంతతికి హ్యూమన్ కింగ్డమ్ గాను భౌతిక సృష్టి జరగడానికి కారణమవుతాయి. పక్షి సంతతి కూడా జంతు సంతతి క్రిందకే వస్తుంది కాబట్టి దాన్ని ప్రత్యేకంగా ఇంకొక భాగంగా చెప్పబడలేదు ఇక్కడ. ప్రళయం తర్వాత వచ్చే సృష్టి గాఢ నిద్ర స్థితి నుండి పూర్తి మెలకువలోకి మారే ప్రక్రియ లాంటిది. ఈ ప్రక్రియలో నాలుగు రకాల అవస్థలు ఉంటాయి. అవేంటి అంటే సుషుప్తి, స్వప్న, జాగ్రత్, తురియ. ఈ అవస్థలలో ఒకదానికన్నా దాని తర్వాతది మెలకువకు మెరుగుపడే స్థితులు. ఈ క్రమంలో జీవ పరిణామ వికాసం నాలుగు అవస్థలలో అంటే నాలుగు రకాల సంతతులుగా జరుగుతుంది అనేదే ఈ నాలుగు హస్తాలుగా సూచిస్తూ ఉన్నాయి. చోటుగోళంలో ఈ నాలుగు బాహువులు సూచించే నాలుగు బిందువులు సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నట్లు కనపడే సంవత్సరాత్మక భ్రాంతి చక్రంలో ఎకిలిప్టిక్ వరుసగా ఒకటి మొదటిది ఉత్తరాయణ ప్రారంభ బిందువు, రెండవది ఉత్తర విషువము అంటే స్ప్రింగ్ ఈక్వినాక్స్ అంటున్నారు, మూడవది దక్షిణాయ ప్రారంభ బిందువు, నాలుగవది దక్షిణ విషువము ఆటమ్నల్ ఈక్వినాక్స్. ఈ నాలుగు నిర్దేశ బిందువులను ఈ నాలుగు అమ్మవారి హస్తాలుగా కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇక్కడ చోటుగోళంలో భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల ఏర్పడే దినాత్మక అంటే డర్నల్ చక్రంలో ఈ నాలుగు బాహువులు వరుసగా సూర్యోదయ అంటే ప్రాతఃసంధ్య, మిట్ట మధ్యాహ్నము, సూర్యాస్తమయ అంటే సాయం సంధ్య, అర్ధరాత్రి బిందువులను కూడా సూచిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని రకాలుగా దీని యొక్క వివరణ వివరించడం జరగబడింది. ఇందులో మొదటిది నాలుగు క్వాడ్రంట్స్గా, నాలుగు భాగాలుగా mineral kingdom, plant kingdom, animal kingdom, human కింగ్డమ్గా ఏదైతే ఈ భౌతిక సృష్టి ఏర్పడిందో ఆ సృష్టి యొక్క నాలుగు భాగాలను నాలుగు అమ్మవారి హస్తాలుగా వివరింపబడుతూ ఉంది. ఇంకొక రకంగా చూడాలి అంటే ఇక్కడ జాగ్రత్త నుంచి జాగ్రత్త అవస్థకు, సుషుప్తావస్థ నుంచి జాగ్రత్త అవస్థకు వచ్చేటువంటి అవస్థలు, మెలకువకు సంబంధించిన అవస్థల స్థితులను కూడా అమ్మవారి నాలుగు హస్తాలుగా సూచిస్తూ చెప్తాం. ఇంకొక రకంగా చెప్పాలి అంటే ఇక్కడ సూర్యుడు భూమి చుట్టూ తిరిగేటటువంటి ఈ డైర్నల్ మూమెంట్స్ని బట్టి ఉత్తరాయణ ప్రారంభ బిందువు, ఉత్తరాయ విషువము, దక్షిణాయ ప్రారంభ బిందువు, దక్షిణాయ విషువము, ఈ కార్డినల్ పాయింట్స్గా కూడా చెప్పబడడం జరిగింది. నాలుగవది భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉండడం వల్ల వచ్చేటువంటి దినాత్మక ఈ 24 అవర్స్ సైక్లిక్ ప్యాటర్న్లో ఉండేటువంటి నాలుగు జాములను సూర్యోదయ, మిట్ట మధ్యాహ్న, సూర్యాస్తమయ, అర్ధరాత్రిని నాలుగు బిందువులుగా, నాలుగు హస్తాలుగా కూడా సూచింపబడుతూ ఉన్నాయి. ఇంకా పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి ఈ స్థితులలో వ్యక్తమయ్యేటువంటి వాంగ్మయ ప్రపంచానికి, ఇప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే ఆ మాట వచ్చేదానికి పూర్వం ఉండేటువంటి స్థితులు నాలుగు, మొత్తంగా ఆ వాక్కు రావడానికి ఉండేటువంటి వాంగ్మయ ప్రపంచానికి సంబంధించినటువంటి ఆ పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి ఈ స్థితులను కూడా అమ్మవారు నాలుగు బాహువులకి సంకేతాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఇంకా చతుర్విధ పురుషార్థాలను అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు, చతుర్వర్ణాలను బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, చతురాశ్రమాలు బ్రహ్మచర్య, గార్హపత్య, వానప్రస్థ సన్యాసములు, అంతఃకరణ చతుష్టయమును మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములు, ఇలా ఈ నాలుగు బాహువుల విభజనను సూచిస్తూ ఉంది. పైన చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఇలా సమన్వయపరుచుకోవాలనే సూచన చతుర్బాహు సమన్విత అన్న నామంలో సమన్విత అనే పదంలో సూచింపబడి ఉంది. నాలుగు చేతులలో ఏ ఏ ఆయుధాలు ధరించి ఎలా అందరినీ ఆక్రమించి తన వశంలో పెట్టుకున్నదో వచ్చే నామాల్లో చెప్పబడుతుంది. 8వ నామం నుంచి 12వ నామం వరకు. ప్రపంచంలో విస్తరిల్లి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనుకునేవారు, సర్వతోముఖాభివృద్ధిని కోరేవారు అమ్మవారిని ఈ నామంతో చతుర్బాహు సమన్వితాయ నమః అని జపించాలి. మొత్తం మీద ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. నాలుగు చేతులతో కూడినది, సమర్థమైన నాలుగు భుజములు కలగది, బ్రహ్మాండ గోళంలో 4 భాగాలు, వాటిని నుండి ఉద్భవించే ఖనిజ, వృక్ష, జంతు, మనుష్య జాతులు, వారి యొక్క సుషుప్త, స్వప్న, జాగ్రత్త, తురీయావస్థలు, సూర్యాగమనమును భ్రాంతి చక్రంలో 4 నిర్దేశ బిందువులు, భూమి ఆత్మ ప్రదక్షిణ వలన ఏర్పడేటువంటి దినాత్మక చక్రంలోని 4 నిర్దేశ బిందువులు, 4 స్థితులలో నీ యొక్క వాక్కులు, చతుర్వద పురుషార్థాలు, చతుర్వర్ణ, చతురాశ్రమ, అంతఃకరణ చతుష్టదయాదులు సూచిస్తాయి అనే ఈ సమన్వయంతో కూడి చతుర్బాహువులు కలది అన్నది ఈ నామాని యొక్క వివరణ. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.